Hi hello welcome back to my channel Haripriya Reddy Dondeti. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఇంకో కొత్త రెసిపీ చేసుకోబోతున్నాం, గులాబ్ జామ్. చాలా ఈజీ అండ్ క్విక్గా చేసుకునే రెసిపీ, చాలా సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చండి. ఈరోజు మా బాబు బర్త్డే సందర్భంగా వాడికి ఎంతో ఇష్టం అని చెప్పేసి నేను ఇక్కడ గులాబ్ జామ్ చేస్తున్నాను. మా బాబును అందరూ బ్లెస్ చేయాలని కోరుకుంటున్నానండి. ముందుగా గులాబ్ జామ్ పిండి తీసుకొని టూ ప్యాకెట్స్ పిండి తీసుకున్నానండి. అందులో ఒక ఫోర్ స్పూన్స్ వరకు గీ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుంటూ మెత్తగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా ఇక్కడ చూపిస్తున్నట్లుగా కొంచెం ప్రెజర్ ఇచ్చుకుంటూ కలుపుకోవాలండి. ఆ బౌల్కి అంటుకుంది కదండి, అదంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఓకే, మన పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం బాల్స్ లాగా రెడీ చేసుకుందామండి గులాబ్ జామ్ కోసం. గీని చేతులు కొంచెం అంటించుకొని రౌండ్గా యాడ్ చేసుకుంటూ ఉంటే బాగుంటాయండి. క్రాక్స్ అనేవి లేకుండా బాగా నీట్గా చేసుకోవాలండి. మ్యాక్సిమం క్రాక్స్ అనేవి రావండి చెప్పిన కొలతలను బట్టి కనుక చేసుకున్నట్టయితే. టూ డేస్ వరకు కూడా గులాబ్ జామ్ అంతే రౌండ్గా ఉంటుందండి. చూసారు కదా, బాల్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఒక్క బాల్కి కూడా చిన్న క్రాక్ అనేది కూడా ఉండదండి. మధ్య మధ్యలో గీ చేతికి రాసుకుంటూ రౌండ్గా చిన్న చిన్నవిగా చేసుకోవాలండి. మనం ఆయిల్లో వేయగానే మళ్ళీ పెద్దగా అయిపోతాయి వాటి సైజు, దానికి డబుల్ అవుతుంది. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దానిలోకి ఆయిల్ యాడ్ చేసుకోండి. కావ మన క్వాంటిటీని బట్టి నేనైతే ఒక వన్ లీటర్ వరకు ఇక్కడ యాడ్ చేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నార్మల్గా హీట్ అయినప్పుడే ఆయిల్ వేయాలండి. మరీ ఎక్కువసేపు మరగనివ్వకూడదు ఆయిల్ని, ఎందుకంటే లోపల కుక్ అవ్వకుండానే బయటంతా బ్లాక్గా వచ్చేస్తుంది, లోపలంతా పిండి పిండిగా ఉండిపోతుంది గులాబ్ జామ్. అందుకని మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఈ రెసిపీ.
చూస్తున్నారు కదా, ఒక హాఫ్ ప్లేట్ వరకు ఒక వాయిలోనే వచ్చేసాయండి. ఇప్పుడు వీటిని చిన్నగా సెకండ్ వైపుకి టర్న్ చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలరు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. వైట్గా ఉన్నప్పుడే తీసేసుకుంటే ఏమైపోతుందంటే మన పాకంలో వేసుకున్న తర్వాత అవి తెల్లగా అయిపోయి పిండి పిండిగా వచ్చేస్తాయండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేస్తేనే బాగుంటాయి. ఇక్కడ నేను మొత్తం అన్నీ తీసేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్ని మరగనించి తర్వాత మళ్ళీ అందులో స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మిగిలిన అన్ని బాల్స్ని ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. ఈ గులాబ్ జామ్ పిండిలో వాటర్ కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. కానీ వాటర్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే క్రాక్స్ ఎక్కువగా వస్తాయి. ప్లస్ అది ఎక్కువ రోజులు నిలువ ఉంచినా కానీ అది ఒక రకంగా స్మెల్ వస్తుందండి. అందుకే నేను ఫస్ట్ నుంచి కూడా మిల్కే యాడ్ చేసుకుంటాను. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మనం బయట తీసుకునే వాటికంటే కూడా ఇవే చాలా టేస్ట్గా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చాయి ఏంటి అనేది. చూస్తున్నారు కదా, సెకండ్ టైం కూడా మిగిలిన అన్ని బాల్స్ని నేను వేసేసుకుంటున్నాను మొత్తం కంప్లీట్గా. స్లో ఫ్లేమ్లోనే ఉంటుంది కాబట్టి ముందు వేసిన మాడిపోయే ఛాన్స్ అయితే ఏమీ ఉండదండి. చిన్నగా ఒకవేళ మనం ముందు వేసిన వైపు కనుక బాయిల్ అయిపోతే సెకండ్ వైపుకి టర్న్ చేసుకోండి. మొత్తం అన్నీ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి. చూసారు కదా, ఒక్క బాల్ కూడా క్రాక్ లేకుండా చక్కగా వచ్చాయి. పక్కా కొలతలతో చేసుకుంటే గులాబ్ జామ్ చేయడం చాలా ఈజీ అండ్ సింపుల్ అండి.
మిగిలినవన్నీ కూడా నీట్గా ఆయిల్ లేకుండా తీసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ ప్యాన్ని తీసేసి ఇంకో ప్యాన్ పెట్టుకొని షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ అందరికీ ఒక చిన్న డౌట్ ఏంటంటే వన్ కప్పు షుగర్కి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలా అని ఒక డౌట్ ఉంటుందండి. టూ కప్స్ వాటర్ అయితే అవసరం లేదండి. వన్ కప్ షుగర్కి వన్ కప్ వాటర్ అయితే సరిపోతుంది. టూ కప్స్ వాటర్ వేయడం వల్ల ఏంటంటే లిక్విడ్ లిక్విడ్గా అయిపోయి గులాబ్ జామ్ మొత్తం మెత్తగా అయిపోతుందండి. షుగర్ సిరప్లో ఉంటే ఏంటంటే గులాబ్ జామ్ పగిలిపోకుండా పిండి పిండిగా అవ్వకుండా ఉండడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మనం మనం చేసుకునే ఈ సిరప్ వల్లనే ఎటువంటి క్రాక్స్ లేకుండా గులాబ్ జామ్ రౌండ్గా ఉండడానికి హెల్ప్ అవుతుందండి. ఎక్కువ వాటర్ వేసుకోకుండా కరెక్ట్గా చెప్పినట్లుగా one cup water one cup sugar సరిపోతుందండి. ఇక్కడ నేను టూ ప్యాకెట్స్ గులాబ్ జామ్ తీసుకున్నాను కాబట్టి three cups sugar three cups water add చేసుకుంటున్నాను. ఈ షుగర్ మొత్తం నీట్గా పలుకులు లేకుండా కరిగిపోయే వరకు ఉండి మంచి గోల్డెన్ కలర్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుందండి సిరప్. ఆ టైంలో చూసుకుంటే సరిపోతుంది. అప్పటి వరకు ఒక టెన్ మినిట్స్ పాటు మనం దీన్ని కలుపుకుంటూ ఉందాము. ఇక్కడ ఇంకో చిన్నది టిప్, ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. లెమన్ కొంతమందికి సిరప్ చేసినప్పుడు బాగానే వస్తుందండి, తిన్న తిన్న తర్వాత రోజు వరకు కూడా బాగానే ఉంటుంది. ఆ రోజు ఈవినింగ్కి లేదా చేసిన రోజు ఈవినింగ్కే పంచదార మొత్తం గడ్డలు గడ్డలుగా పంచదార పంచదారగా కనిపిస్తూ ఉంటుంది. అది ఎందువల్ల అంటే షుగర్ సిరప్ ఎక్కువసేపు మరగడం వల్ల. అలా కాకుండా ఉండడం కోసం ఏంటంటే ఒక లెమన్ తీసుకొని అందులో ఒక హాఫ్ వరకు కట్ చేసుకొని ఆ హాఫ్ను కూడా ఇంకో హాఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఉండండి. ఇప్పుడు నేను చెప్పినప్పుడు దాన్ని యాడ్ చేసేసుకోండి. ఒక త్రీ టు ఫోర్ డ్రాప్స్ వరకు లేదా ఒక ఫైవ్ డ్రాప్స్ వరకు సరిపోతుంది. ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి.
ఎందుకంటే ఆ పులుపు వల్ల షుగర్ సిరప్ అలాగే ఉండడానికి హెల్ప్ అవుతుంది. మనకి గులాబ్ జామున్ స్టోర్ చేసుకోవడానికి ఎన్ని డేస్ అయినా ఉంచుకోవచ్చు కదండి. అలాగే షుగర్ సిరప్ కూడా ఎన్ని డేస్ ఉన్నా కానీ సిరప్ లాగానే ఉంటుంది, గడ్డలు కట్టకుండా. షుగర్ మొత్తం కరిగిపోయి గోల్డ్ కలర్లోకి వచ్చింది అన్నప్పుడు ఒక ఫైవ్ డ్రాప్స్ వరకు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి గులాబ్ జామున్ని ఈ షుగర్ సిరప్లో యాడ్ చేసుకునే టైం వచ్చేసింది. యాడ్ చేసామంటే దాదాపుగా మన రెసిపీ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టేనండి. చూసారు కదా, మన సిరప్ గులాబ్ జామ్ సేమ్ ఒకే క్వాంటిటీలో వచ్చాయి, అటు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. ఇప్పుడు మనం టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో చెప్పేద్దాం. గార్నిష్ కోసం కొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత ఇలాచీ కూడా యాడ్ చేసుకోవచ్చండి, మంచి స్మెల్ వస్తుంది. Please like, share and subscribe to my channel Haripriya Reddy Dondeti. Serving బౌల్లో తీసేసుకొని టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు పిల్లలకి ఇచ్చి చూద్దామండి. మా బాబుని అందరూ బ్లెస్ చేయండి. మా పెద్ద బాబు ప్రణీత్ రెడ్డి తన పేరు. మీ అందరి బ్లెస్సింగ్స్ మా బాబుకి కావాలి. Happy birthday Praneeth. పిల్లలకైతే చాలా బాగా నచ్చేసిందండి ఈ recipe. Thank you for the watching. Bye bye.